ఆమా.
రమ్మంటాడు.
ఒరే.
వీడ.
రే మామా, ఇక్కడ రా.
ఆ, అల్లుడు.
ఇక్కడ.
వస్తున్నాను.
దా దా దా. జల్దీ రా మావా, ముడ్డెండిపోతుంది రా అమ్మయ్య గాని.
అల్లుడు, నీళ్ళు తెచ్చా.
ఏ మావా?
అల్లుడు, నీళ్ళు.
ఏ మావా?
ఆహా, అంత ఈజీగా ఇస్తానా? ఫుల్ బాటిల్ ఇస్తా అన్నావుగా. ఫుల్ బాటిల్ తో కొంచెం నాటుకోడి పులుసు.
ఏం మాదే ఉంది, అది వినిపిస్తుంది, జల్దీ రా.
ఆహా, నీ మీద నాకు నమ్మకం లే. షాప్ వాడికి ఫోన్ చేసి చెప్పు.
అమ్మ చేస్తా కదా మా, జల్దీ రా మా. అమ్మా, thanks మా.
ఏం తిన్నావురా? ఎన్ని రోజులు బట్టి వెళ్ళలే, ఎంత కొంప వస్తుంది.
ఛీ, అంత మాట అంటున్నారా?
Sorry ass DJ.
రా అల్లుడు, తొందరగా.